ఇక్కడ మన కిష్టారం అంబేద్కర్ నగర్ ఖమ్మం జిల్లా అనే ప్రాంతంలో ఈ యొక్క నిరాహార దీక్ష సంబంధించి ఈ యొక్క సింగరేణి కాలుష్యం వల్ల మరి ప్రజల మరి ప్రాణాలకే ముప్పు ఉందని చెప్పి ఇక్కడ మాకు సమాచారం వచ్చింది. చిన్నపిల్లలతో సహా వాళ్ళకి న్యాయం జరగాలని వాళ్ళు చూస్తున్నారు. మరి ప్రత్యేకంగా ఈరోజు All India Council of Human Rights మానవ హక్కుల తరపున ఈరోజు వారి యొక్క సమస్యను పరిష్కరించాలని, అలాగే ఇది కేంద్రం కూడా పట్టించుకోవాలని, కేంద్ర మంత్రులు కూడా పట్టించుకోవాలని నేను ప్రత్యేకంగా హ్యూమన్ రైట్స్ తరపున కోరుతున్నాను. ఇది ఖచ్చితంగా మానవ హక్కులను ఉల్లంఘించే విధంగా ఉంది. ఇది మానవులకి చాలా దగ్గరగా ఉండటం ద్వారా ఒకసారి అక్కడ చూడండి, మీరు అక్కడ చూడొచ్చు. ఇది అంబేద్కర్ నగర్కి చాలా దగ్గరగా ఉండటం వల్ల ఇప్పటికే చాలా మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పి ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా తెలియజేస్తున్నారు. దయచేసి ఈ విషయంలో ఖచ్చితంగా మరి All India Council of Human Rights తరపున మేము మంత్రులకు లేఖను కూడా పంపించడం జరుగుతుంది. ఈ విషయంలో అందరూ కూడా ఒకే విధంగా అందరూ కలిసి ఈ విషయం మీద పోరాడాలని మనవి చేస్తున్నాం. మానవ సేవ మాధవ సేవ అన్నట్టు మరి ప్రజలు చనిపోయేదాకా వస్తే ఫ్యాక్టరీలు ఎందుకు? ప్రాణ నష్టం ఉంది కాబట్టి ఇంతమంది కూర్చుని నిరాహార దీక్ష చేస్తున్నారు, ధర్నా చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం కూడా గుర్తించాల్సిందిగా మనవి చేస్తున్నాను. Thank you.